అందరికీ నమస్కారం. రేపు జరగబోయే సాధారణ ఎన్నికల్లో భాగంగా ఈరోజు మనకు బిఎస్ఎఫ్ కంపెనీ తీసుకొని మన దర్గామెట్ట ఏరియాలో ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. ఇది మన కేవీఆర్ పెట్రోల్ బంక్ నుంచి టెక్కెమెట్ట, రామ్నగర్, సరస్వతి నగర్, మిలిటరీ నగర్, పోలీస్ కాలనీ, రెవెన్యూ కాలనీ, మన అలాగే రాజేశ్వరి టెంపుల్, ఏసీ స్టేడియం, మళ్ళా తిరిగి కేవీఆర్ పెట్రోల్ బంక్ చేరడం అయింది. సుమారు 2 గంటలు మార్చి జరిగింది. దీని ఉద్దేశం ఏమిటంటే వచ్చే ఎన్నికలు ప్రశాంతంగా సజావుగా సాగాలని ఎలక్షన్ కమిషన్ యొక్క ఆదేశాల మేరకు ఇవన్నీ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ప్రజలందరూ భయం లేకుండా ఎవరి ఓటు వారు స్వచ్ఛందంగా వేసుకునే అవకాశం కల్పించడానికి దీని ఉద్దేశమైంది. కాబట్టి అందరూ ప్రజలు ఎటువంటి సమస్యలున్నా ఎలక్షన్ సంబంధించి ఈ విజిల్ యాప్ ద్వారా కూడా తమ సమస్యల్ని తెలియజేసుకోవచ్చు. సో ఈ సదుపాయాలను ఉపయోగించుకొని వచ్చే ఎన్నికల్లో ప్రశాంతంగా ఓటు వేస్తారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
Planning to immigrate or study abroad? Contact Ojas Immigration Nellore for hassle-free education, immigration and legal consultation. Ram Square Building, Children's Park Road, opposite HDFC Bank.